సంవత్సరాల రాజకీయ ప్రస్తావనలోని అనేక ఆటుపోట్లు, అనేక వెన్నుపోట్లు, అనేక అవమానాలు, కష్ట నష్టాలను తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భరించాడని, ఇవాళ కూడా చిన్న చితక సమస్యలు కనపడుతున్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోగ్యం బాగుండాలని, రాష్ట్ర ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి మొక్కులు మొక్కుకున్నట్లు తెలంగాణ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ మీడియాకు వెల్లడించారు. అంతేకాకుండా ఇవాళ దాసోజు శ్రవణ్ తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీశైలం శ్రీ స్వామి అమ్మవార్లకు పూజలు నిర్వహించామని శ్రవణ్ అన్నారు. శ్రీశైలం ఆలయం రాజగోపురం వద్దకు చేరుకున్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ శ్రవణ్ కుమార్కు ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించారు.
వర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్మృత్యేయమామృతాత్.
నీడకు రాని, నీడకు రాని, కాలు బాగాలేదు, కాలు బాగాలేదంట కదా, మళ్ళీ ఎందుకు సతాయడం, ఈడ ఆపుతాం. నీడకి.
ఈ 25 సంవత్సరాల తన రాజకీయ ప్రస్థానంలో అనేక ఆటుపోట్లు, అనేక వెన్నుపోట్లు, అనేక అవమానాలు, అనేక కష్టాలు, అనేక నష్టాలు ఎన్నొచ్చినప్పటికీ కూడా తన నిబ్బరం కోల్పోకుండా, ధైర్యం కోల్పోకుండా, గరళకంఠుడి వలె ఆ బాధలన్నీ కూడా తన గుండెల్లో పెట్టుకొని, తన కంఠంలో పెట్టుకొని పార్టీని ముందుకు తీసుకెళ్ళినాడు, తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినాడు, తెలంగాణ అభివృద్ధిలో కూడా ముందుకున్నాడు. కాబట్టి ఇవాళ కూడా అనేక చిన్న చితక సమస్యలు కనబడుతున్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా అధిగమించేటువంటి ఒక శక్తి ఆ శివుడు కేసీఆర్ గారికి ఇచ్చినట్టుగానే భావిస్తా ఉన్నాను. గరళకంఠుడు ఎట్లయితే వాటన్నిటిని తట్టుకొని నిలబడి మన అందరినీ కాపాడుతున్నాడో కేసీఆర్ గారు కూడా అదేవిధంగా ఈ సమస్యలన్నీ అధిగమిస్తారు. గరళకంఠుడి వలె ఆ సమస్యలన్నీ తనలో ఉంచుకుంటాడు. తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు తప్పనిసరిగా దశ దిశ నిర్దేశం చేసే విధంగా మూడవసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి బలంగా నమ్ముతున్నాను. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు వారికి నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. శ్రీ భ్రమరాంబిక దేవి శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు నేను నా పుట్టినరోజు సందర్భంగా వారి దర్శనం కోసం, వారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం అయింది. అద్భుతమైనటువంటి ఒక పూజలు ఈరోజు అమ్మవారు స్వామివారి యొక్క అనుగ్రహంతో నా బంధుమిత్రులతో, నా కుటుంబ సభ్యులతో అందరితో కూడా చేయటం అయింది. అదే సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు, వారి ధర్మపత్ని అమ్మ శోభమ్మ గారు, వారికి కూడా నిండైనటువంటి యొక్క ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పని, వారింకా బలమైనటువంటి రాజకీయ శక్తిగా భవిష్యత్తులో మూడవసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధిరోహించాలా, ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి ఒక రీతిలో అధిరోహించాలా, ఆ దిశలో అమ్మవారు స్వామివారు ఆశీర్వదించాలా అని చెప్పని ప్రత్యేకమైనటువంటి ఒక పూజలు వారి కోసం కూడా చేయటమైంది. అదేవిధంగా
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.